గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 34వ శ్లోకం. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చయో విదుర్యాంతి తే పరం. ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య గల అంతరమును కార్యసహిత ప్రకృతి నుండి విముక్తులగుటకు ఉపాయములను జ్ఞాననేత్రముల ద్వారా ఎరిగిన మహాత్ములు పరమగతిని పొందుదురు. క్షేత్రము అంటే ఈ భౌతిక దేహము లేదా ప్రకృతి, ఈ ఇంద్రియ సముదాయము, క్షేత్రజ్ఞుడు, వీటన్నిటికీ కాకుండా అంతర్యామిగా సాక్షిభూతుడై పరమాత్మాంసే చూస్తూ ఉన్న ఆత్మస్వరూపము. వీటి మధ్య గల అంతరమును స్పష్టంగా తెలుసుకోవాలి, తేడా తెలుసుకోవాలి. ఇది నేను, ఇది నేను, ఇది నేను అంటే ఈ శరీరము నేను, దీనికి ఒక పేరుంది, ఒక అడ్రస్ ఉంది, ఒక ఆధార్ కార్డు ఉంది, ఇది నేను. ఈ ఇది నేను అనేదాన్ని సుఖపెట్టాలి, దీన్ని తృప్తిపరచాలి, ఇది ఎప్పుడు ఆనందంగా ఉండాలి, సౌకర్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, గౌరవించబడాలి. దీనికి ఏదైనా బాధ వస్తే, కష్టం వస్తే, సమస్య వస్తే, ఇబ్బంది వస్తే తట్టుకోలేం. అలాగే కళ్ళ ముందు కనిపించేది ఈ వస్తువులున్నాయి, ఇవి ఇంకొకళ్ళవి, కుదిరితే అవి కూడా నాకు దక్కితే బాగుండు, నేనే అనుభవించవచ్చు. ఏమిటవి అంటే ప్రకృతిలో మనం చూసేవి, మనం పొందాలనుకునేవి, వేరే వాళ్ళ ద్వారా విన్నవి, మనం చూస్తున్నవి, మనం ఆలోచించేవి రకరకాలు. అలాగే మన కోరికలు, ఇంద్రియాలకి ఎప్పుడు వశపడిపోయి ఉంటాం మనం. ఇవన్నీ నేను, నావి లేదా పరాయి వాళ్ళవి అనే ఫీలింగ్స్ ఏవైతే ఉంటాయో, ఇలాంటి ఆలోచనలు ఏమైతే ఉంటాయో, కష్టాలు, నష్టాలు, సమస్యలు, సుఖాలు, విలాసాలు, వ్యసనాలు, బలహీనతలు, ఇవన్నీ కూడా ఇందుకే వస్తున్నాయి. మరి ఇది నేను అనుకోవడం వల్ల కదా ఇబ్బందులు. మరి ఏది నేను, నిజమైన నేను ఎవరు అనే విషయము తెలుసుకోవడానికి ప్రతి సాధకుడు లేదా ప్రతి మనిషి మానవ శరీరం లభించినందుకు ప్రయత్నం చేయాలి. దానికి ఏం కావాలి? పరమాత్మ ఈ శ్లోకంలో చెప్తున్నాడు, జ్ఞాన చక్షుష, జ్ఞాన నేత్రాలు కావాలట. ఈ భౌతిక చక్షువులతోటి చూసినవి ఏమైతే ఉంటాయో అవన్నీ మనల్ని మోసం చేస్తాయి, మనల్ని ముంచుతాయి, మన కొంప ముంచుతాయి, అవునా కాదా? అదేదో సినిమా కొత్తది రిలీజ్ అయింది, ఇక దానికి పోవాలి పోవాలని ఆరాటం ఎందుకు? రోజు సెల్ ఫోన్లో తెలిస్తే, టీవీలో తెలిస్తే, న్యూస్ పేపర్లో తెలిస్తే ఇక అవే వస్తూ ఉంటాయి యాడ్స్. జనాలు థియేటర్లో నుండి బయటకు వచ్చి మరి తెగ తెగ చూసేస్తూ ఉంటారు. అబ్బా భలే ఉంది, భలే ఉంది, భలే ఉంది, వాళ్ళు భలే ఉంది భలే ఉంది అనే కొద్దీ మనకు ఆరాటం పెరుగుతుంది. మనం వెళ్దాం, మనం వెళ్దాం, మనం వెళ్దాం, కుదరడం లేదు, కుదరడం లేదు, లేదా టికెట్లు దొరకడం లేదు, లేదా టైం కుదరడం లేదు. అంటే ఏంది, భౌతికమైన చక్షువులు ఎప్పుడు కూడా ఈ కళ్ళు ఈ చూపులు విలాసాల వైపులకే పరుగులు తీస్తూ ఉంటాయి. దానికి ఏది ఆకర్షితంగా అనిపిస్తూ ఉంటుందో అటే చూస్తూ ఉంటుంది కన్ను, అవునా? ఆ తర్వాత అది మనసులోకి ఎక్కించుకున్న తర్వాత మనకి చిల్లు పడుతుంది, అవునా? కాబట్టి పరమాత్మ జ్ఞాన చక్షువులతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయమంటున్నాడు. జ్ఞానం అనే చక్షువులు కూడా ఉంటాయి, జ్ఞాన నేత్రాలు ఉంటాయి, జ్ఞానం అనే కళ్ళు ఉంటాయి. ఆ కళ్ళు భౌతికంగా పరమాత్ముడు ఇచ్చినవి కాదు, భౌతికమైన శరీరానికి ఉండేవి కాదు. నీ సాధన ద్వారా నీకు జ్ఞాన చక్షువులు ఏర్పడతాయి, నీ జిజ్ఞాస ద్వారా ఏర్పడతాయి. ఏది మంచి, ఏది చెడు, ఏది తెలుసుకోవాలి, ఏది వదిలివేయాలి, పరమాత్మ వైపుకు ప్రయాణం ఎలాగ చేయాలి అనే జిజ్ఞాస, ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉంటుందో ఆ జిజ్ఞాసులకి ఈ జ్ఞాన చక్షువులు అనే కళ్ళజోడు ఉచితంగా వచ్చేస్తుంది. సాధన ద్వారా ఉచితంగా వచ్చేస్తుంది. ఏ కళ్ళ డాక్టర్ దగ్గరికో లేకపోతే ఆ ఆప్టికల్ షాప్కో వెళ్ళాల్సిన అవసరం లేదు. క్షేత్ర క్షేత్రజ్ఞుల మధ్య గల అంతరము అంటే ఈ మన దేహము కానివ్వండి, ఈ దేహధారులు లోపల ఆత్మస్వరూపము, ఈ రెండింటికి అంతరము తెలుసుకోవాలి, తేడా తెలుసుకోవాలి. అలాగే కార్యసహిత ప్రకృతి నుండి విముక్తులగుటకు ఉపాయము. రకరకాల కార్యకలాపాలు చేసేది ఏమిటి? ప్రకృతి. ప్రకృతి నుండి మనము రియాక్ట్ అయ్యి అన్నీ చేస్తున్నాం. దానిని విముక్తులవ్వడానికి ఉపాయము. ఆ ఉపాయం ఏమిటి అంటే అది కూడా ఆధ్యాత్మిక సాధన. నేనెవరు నేనెవరని తెలుసుకోవడము, భాగవత సంగము, భాగవతులతో సత్సంగం కలిగి ఉండడము, భగవన్ నామస్మరణ చేయడము, భగవంతుడిని ఆరాధించడం, భగవంతుడి గురించి తెలుసుకోవాలనే ప్రయత్నం, ఈ ఆత్మస్వరూపం గురించి తెలుసుకోవాలనే ప్రయత్నం చేయడం. ఈ సాధన ఏదైతే ఉంటుందో ఇది ఆటోమేటిక్గా ప్రకృతి నుండి మనకి ఆ రియాక్షన్ ఉంటుంది చూసారు, దానికి టచ్ మీ not లాగా దూరంగా తీసుకెళ్ళిపోతుంది. ప్రకృతి త్రిగుణాత్మకమైనది, సత్వర తమో గుణాలతో కలిసే ప్రకృతి ఏర్పడింది. ఆ ప్రకృతి నుండి మనం వాటిని తీసేసుకున్నాం. రకరకాల ఆలోచనలు, రకరకాల విచారాలు, అది చేయాలి, ఇది చేయాలి, అక్కడికి పోవాలి, ఇలా చేయాలి, అలా ఉంటేనే కరెక్ట్, ఇలా ఉంటే కరెక్ట్ కాదు, అది సుఖము, ఇది దుఃఖం కలిగించేది, ప్రతిదీ కూడా మనం రియాక్ట్ అయ్యి ఆలోచనలు చేస్తున్నాం. ఇంత రియాక్షన్ అవసరం లేకుండా నిష్కాభావంతో కర్మ చేసుకుంటూ పోవడం, భగవత్ పూజగా భావించి కర్మ చేసుకుంటూ పోవడం, స్థితప్రజ్ఞుడిలా ఉండటము, దేనికి చలించకుండా ఉండడము, తామరాకు మీద నీటి బొట్టులాగా ఈ సంసారంలో ఉన్నా కూడా సంసారంలో పీక లోతు మునగకుండా ఉండడము, ఇవన్నీ ఎవరి లక్షణాలంటే యోగి లక్షణాలు, స్థితప్రజ్ఞుడి లక్షణాలు. ఇంతకుముందు శ్లోకాలు మనం చెప్పుకున్నాం బాగా. ఈ ఉపాయమంతా కూడా జ్ఞాననేత్రముల ద్వారా ఎరిగిన మహాత్ములు పరమగతిని పొందెదరు. అంటే ముక్తిని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు, పరమపదాన్ని చేరతారు, పరమాత్మను పొందుతారు. కాబట్టి జ్ఞానమంత పవిత్రమైనది ఏదీ లేదు. ఏది నేను అని తెలుసుకోవడం వాస్తవిక జ్ఞానం. పరమాత్మను పొందడానికి దారేది అని తెలుసుకోవడం వాస్తవిక జ్ఞానం. దానికి సాధన సరైన దిశలో చేయాలి. ఎప్పుడు కూడా భాగవతులతోటి సత్సంగం కలిగి ఉండాలి. ఫ్రెండ్షిప్ అంటే ఏది ఫ్రెండ్షిప్? నీకు పరమగతిని ప్రసాదించడానికి దారి చూపించే సంఘం ఏదైతే ఉంటుందో అది ఫ్రెండ్షిప్. కానీ అరే ఫోన్లో తగిలినా, ఫేస్బుక్లో తగిలినా, ఇన్స్టాగ్రామ్లో తగిలినా, వాట్సాప్లో తగిలినా, ఎక్కడ తగిలినా కూడా నా ఫ్రెండు, నా ఫ్రెండు, నా ఫ్రెండు. సెల్ ఫోన్లో 1000 కాంటాక్ట్స్ ఉంటాయి.
అవసరానికి ఒక్కడో పనికిరాడు. అసలు ఆశ్చర్యం ఏంటో తెలుసా, ఈ మధ్య నేను గమనించా. ఇప్పుడు కొన్ని స్వచ్ఛంద సంస్థల వాళ్ళండి ఈ టెలిమార్కెటింగ్ లాగా ఫోన్లు పెట్టుకుని కూర్చుంటారు. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తారు, ఇంటర్నెట్లో దొరుకుతాయి. మనము ఒంటరిగా ఉన్నప్పుడు, కష్టంగా ఉన్నప్పుడు, నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు, ఆత్మవిశ్వాసం లోపించినప్పుడు, ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా సరే మన మనసులో బాధ చెప్పుకోవడానికి ఎవరు లేరే అని మనకు అనిపించినప్పుడు ఆ నెంబర్లో ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్లు ఎత్తుతారన్నమాట. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింటారు. వాళ్ళు ప్రశాంతంగా మనతోటి ఫ్రెండ్లీగా, ప్రేమగా, మృదువుగా, తీయగా, మధురంగా మాట్లాడి మనం చెప్పే సొద మొత్తం వింటారు. వాళ్ళు విని ఓకే ఓకే మంచిది మంచిదని నిన్ను కాస్త మెచ్చుకొని, నిన్ను కాస్త పొగిడి, నిన్ను కాస్త లాలించి ఫోన్ పెట్టేస్తారు. అప్పుడేమవుతుంది మనకి, మన ఈగో సాటిస్ఫై అవుతుంది, మనకు ఆనందం కలుగుతుంది. బా నేను చెప్పే గంట సోది వీళ్ళెవరో విన్నారు, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏంటంటే మనకుండే అజ్ఞానానికి వాళ్ళు ఎవరో స్వచ్ఛంద సంస్థల వాళ్ళు గంటలు గంట సేపు మూల్యం చెల్లించుకుంటున్నారు. ఎందుకు స్వచ్ఛంద సంస్థలు రావాల్సి వచ్చింది అంటే ఫోన్లో 1000 కాంటాక్ట్స్ ఉంటే ఒక్కడో పనికిరాడు నీ బాధ చెప్పుకోవడానికి, నీకు ఉపయోగపడటానికి. వీళ్ళందరూ ఎవరయ్యా అంటే ఫ్రెండ్స్, బంధువులు, రక్త సంబంధీకులు, మనతో చిన్నప్పటి నుండి చదువుకున్న వాళ్ళు, మనతో తోడబుట్టి పెరిగిన వాళ్ళు. దారుణ దారుణం ఏంటంటే ఎవరో అన్నోన్ నెంబర్తో ఫోన్లు వస్తే మాట మాట కలిపితే వాళ్ళకు కూడా ఏదో మాట్లాడుతున్నారులే అని వ్యక్తిగతమైన విషయాలు చెప్పుకొని ఫ్రెండ్షిప్ చేసి ఆ తర్వాత ఇరుక్కుపోయిన వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. సైబర్ క్రైమ్ నిండా కేసులు అవే. స్నేహం ఎవరితో చేయాలి? భగవద్భక్తులతోటి స్నేహం చేయాలి. వాడితోటి నువ్వు ఏదైనా మాట్లాడుతుంటే వాడే రామాయణంలో ప్రస్తావన తెస్తాడు, భాగవతంలో ప్రస్తావన తెస్తాడు, ఏదో భగవద్గీతలో శ్లోకాలు నీకు ఉదాహరణగా చెప్తాడు. 10 సార్లు వింటే 11వసారికి నీవలాగా సెట్ అయిపోతావు. స్నేహం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారని సామెత ఉంది కదా. ఆ భగవద్గీతో రామాయణమో మనం కూడా చదవటం మొదలెట్టేస్తాం, మన జీవితం గాడిన పడింది. నేను ఎవరు, ఇంద్రియాలను ఏ విధంగా అణిచిపడేయాలి, బలహీనతలు ఏ రకంగా అధిగమించాలి, అసలు ఈ బలహీనతలకి ఇంద్రియాలు గుర్రాల్లా పరిగెత్తడానికి కారణమైన ప్రకృతి స్వరూపం ఏమిటి, నేను ఈ దేహమా లేకపోతే అంతర్యామిక ఆత్మస్వరూపుడై ఉన్న సచ్చిదానంద ఘన పరమాత్మన? ఈ విషయాన్ని చక్కగా తెలుసుకోవడానికి తత్వ జిజ్ఞాస అని పేరు. తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిన వాడికి సమాధానం దొరుకుతుంది. ఒక దారి పట్టుకుని వెళ్ళాలి అని ప్రయత్నం చేసిన వాడికి మంచి దారి దక్కుతుంది, గమ్యం కూడా దక్కుతుంది. ఏ ప్రయత్నం మొదలు పెట్టకుండా అక్కడే ఉన్నవాడు కాలక్షేపంతో సమయం అంతా గడిపేసుకుంటాడు, మానవ జన్మ వ్యర్థమైపోతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.